భూభారతి ప్రజలకు భరోసా, భద్రతను ఇస్తుందని రెవెన్యూశాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్లో జరిగిన భూభారతి అవగాహన సదస్సులో మంత్రి పాల్గొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి పేరుతో చేసిన తప్పులను సవరిస్తూ భూమి ఉన్న ప్రజలందరికీ భరోసా కల్పిస్తున్నామని ఉద్ఘాటించారు.
భూభారతి తప్పకుండా మీకు ప్రశాంతతని, భద్రతని, భరోసాని ఈ చట్టం మీకు కల్పిస్తుందని మనస్ఫూర్తిగా మీకు తెలుపుతూ, ఇందిరమ్మ ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం గడిచిన పదిహేను నెలలలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సుమారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి ఆనాటి ప్రభుత్వాలు పైన అప్పు చేశాం, భూమి పెట్టలేము అని అనకుండా ఉండే విధంగా ఇచ్చిన ప్రతి మాటని నెరవేరుస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలని ఇప్పటికే చేశాం. ఇంకా చేయాల్సినవి కూడా, చెప్పినవి కూడా ఉన్నాయి. ఇందిరమ్మ మాటలో, ఇందిరమ్మ పార్టీ మాట ప్రకారం ఇచ్చిన ప్రతి మాటని పేదవాడికి చెందే విధంగా, పేదవాడికి అందించే విధంగా, పేదవాడికి భరోసా కల్పించే విధంగా, ఇలా ఈ కార్యక్రమం ఆ కార్యక్రమం కాదు, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని మన ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఉండే ప్రభుత్వం తప్పకుండా చిన్న పొరపాటు కూడా జరగకుండా, అది గత ప్రభుత్వంలోని పెద్దలు, గత ప్రభుత్వంలోని పార్టీకి సంబంధించిన కార్యకర్తలది నిజంగా న్యాయం ఉంటే కూడా చెయ్యొద్దని నేను చెప్పను, వాళ్ళలాగా తప్పు చెయ్యమని నేను చెప్పను. కానీ పార్టీని అడ్డం పెట్టుకోను, కార్యకర్తలను ఇబ్బంది పెడతామనో, ఏదైనా ఎవరైనా గత ప్రభుత్వంలో ఇంకా అటువంటి ఆలోచనలుంటే ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో అటువంటిది చెల్లదు అని ప్రత్యేకంగా అధికారులకు చెప్తున్నాను. అదే విధంగా ఈ చట్టాన్ని తెచ్చుకున్నాం. గౌరవ అధికారులకు కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను, ఏదో మొక్కుబడిగా మీటింగులు పెట్టడం కాదు. గౌరవ కలెక్టర్ గారు మీ జిల్లాలోని ప్రతి మండలానికి కనీసం అవగాహన సదస్సులో ఒక పూటైనా ఉండాలి, వారికి పూర్తి అవగాహన కల్పించాలి. వీటితో పాటు మిగిలిన అధికారులు మీరందరూ కూడా ఒకప్పుడు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్లే.
రైతు సాధక బాధకాలు తెలిసిన వాళ్లే, రైతు ఆవేదన తెలిసిన వాళ్లే. ఎవరైతే రైతులున్నారో, ఎవరైతే పేదవాళ్లున్నారో, ఎవరైతే భూములుండి గత ప్రభుత్వంలో ధరణితో ఇబ్బందులు పడ్డ రైతన్నలకి ఈ ప్రభుత్వం తెచ్చిన కొత్త చట్టం, చట్టాన్ని అయితే మేము చేయగలిగాం. అమలు చేసేది మీరు. అమలు చేసేటప్పుడు చిన్న తప్పు కూడా జరగకుండా, ఎక్కడా రైతన్నని ఆత్మ గౌరవం దెబ్బతినకుండా రైతన్నకి భరోసా కల్పించే విధంగా ఈ చట్టాన్ని అమలు చేసే దాంట్లో అధికారులు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని మొన్న కలెక్టర్ల మీటింగ్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇప్పుడు ఈ వేదిక ద్వారా ఈ సభలో ఉన్న అధికారులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకు కూడా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలోని పెద్దలు, గత ప్రభుత్వంలోని పార్టీకి సంబంధించిన కార్యకర్తలది నిజంగా న్యాయం ఉంటే కూడా చెయ్యొద్దని నేను చెప్పను. వాళ్ళలాగా తప్పు చెయ్యమని నేను చెప్పను. కానీ పార్టీని అడ్డం పెట్టుకోను, కార్యకర్తలను ఇబ్బంది పెడతామనో, ఏదైనా ఎవరైనా గత ప్రభుత్వంలో ఇంకా అటువంటి ఆలోచనలుంటే ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో అటువంటిది చెల్లదు అని ప్రత్యేకంగా అధికారులకు చెప్తున్నాను. చివరగా ఒక్కటే, ఈ భూభారతి తప్పకుండా మీకు ప్రశాంతతని, భద్రతని, భరోసాని ఈ చట్టం మీకు కల్పిస్తుందని మనస్ఫూర్తిగా మీకు తెలుపుతూ, ఇందిరమ్మ ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం గడిచిన పదిహేను నెలలలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సుమారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి ఆనాటి ప్రభుత్వాల పైన అప్పు చేశాం, బువ్వ పెట్టలేము అని అనకుండా ఉండే విధంగా ఇచ్చిన ప్రతి మాటని నెరవేరుస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలని ఇప్పటికే చేశాం. ఇంకా చేయాల్సినవి కూడా, చెప్పినవి కూడా ఉన్నాయి. ఇందిరమ్మ మాటలో, ఇందిరమ్మ పార్టీ మాట ప్రకారం ఇచ్చిన ప్రతి మాటని పేదవాడికి చెందే విధంగా.